దేవ వంపు తిరిగిన ట్రంక్తో కోటి సూర్యుని కాంతి వంటి పెద్ద శరీరంతో దయచేసి నా మొత్తం పనిని అడ్డంకిని శాశ్వతంగా ఎప్పటికీ మరియు భూతగణాలు మరియు ఇతర కవితలతో సేవించే ఏనుగు ముఖం కలిగిన వాడిని చేయండి భక్తులు సమర్పించే రుచికరమైన ఆహారాన్ని భుజించేవాడు మరియు సర్వ సమస్యలను నాశనం చేసే దేవి ఉమా పార్వతి కుమారుడు నేను విఘ్నేశ్వర గణేషుని ఆ పద్మపాదాలకం గౌరవపూర్వకంగా నమస్కరిస్తున్నాను ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి

सरल सुण्ड वक्र दास राम चा च पटपाहे सदिना संकटी पावावि निर्वळि सुरवर वंदना 就。 ఇది గణేషుడికి చాలా ప్రజాదరణ పొందిన ప్రార్థన సాధారణంగా ఏదైనా కొత్త పని లేదా ఏదైనా కార్యకలాపం ప్రారంభంలో జరిపించబడుతుంది ఇక్కడ మనం కోరుకున్న పని జరగడానికి మార్గం సుగమం చేయడానికి గణేషుని ఆశీర్వాదాన్ని కోరుకుంటాము ఈ ప్రార్థనను మేలుకొన్న తర్వాత కూడా జరిపించవచ్చు సమయం లేదా కార్యాచరణ తక్కువ ముఖ్యమైనది మనం ప్రార్థన చేసే చిత్తశుద్ధి ముఖ్యం ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం